ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారులారా, సర్వాధికారి తండ్రి ఇచ్చిన ఆజ్ఞను మనం పాటిద్దాము, ఆయన మాట విందాము. యథావిధిగా మా జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వాక్య సందేశంలోకి వెళ్తే, దేవుని మాట వినువారు ధన్యులు అన్న అంశం మీద మనం కొన్ని మాటలు నేర్చుకుందాం. దేవుని మాట వినువారు ధన్యులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక దేవుడు చెప్పిన మాట ఏంటి అని మనం పరిశీలన చేసుకుంటే, దేవుడు ఆది నుంచి ఇప్పటి వరకు కూడా మంచే చెప్పాడు కానీ చెడు చెప్పలేదు. వెలుగులోనే మనల్ని నడిపించాలని ఆశించాడు కానీ చీకటి మనల్ని ముట్టుకోవాలని, చీకటి మనల్ని చుట్టాలని, లేకుంటే కష్టాల్లో పడిపోవాలని, ఆర్థిక పరిస్థితుల్లో పడిపోవాలని, లేకుంటే అనారోగ్యంతో పడిపోవాలని ఆయన ఎప్పుడు కూడా తలంచలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలకి ఇది ఏమీ అర్థం కాక ఎప్పుడైతే ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చారో, అనగా కష్టం నుంచి బయటకు వచ్చారో, వాళ్ళు కొన్ని వారికి వారు సొంతంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, కొన్ని మార్గాలను ఎంచుకున్నారు, కొన్ని పద్ధతులను అనుసరించారు. కానీ చిట్ట చివరకు వాళ్ళే ఓడిపోయారు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఓ క్రైస్తవుడా, క్రైస్తవుడే కాదు ప్రతి మానవుడు కూడా ఏదైతే తలంచుతున్నాడో అది వారికి క్షేమమా లేకుంటే క్షేమం కాదా, మేలా లేక కీడా అని ఒక్క క్షణము మనము ఆలోచించుకోవాలి. ఈరోజు ఆ ఆలోచన లేకనే మనం ఏం చేస్తున్నాము? అంధకారంలో పడిపోతున్నాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ సంఘటన జరగక ముందే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అటువంటి వాక్యం ఈరోజు మనము చూద్దాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయంలో పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు చూసినప్పుడు సర్వాధికారి తండ్రి చాలా చక్కగా వాటిని వివరించాడు. ఇక్కడ ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు. పన్నెండవ వచనం అంటాడు, అది వర్షజాలం తాగును, యెహోవైన యెహోవైన దేవుని యొక్క కనులు సంవత్సరం మొదలుకొని సంవత్సరం వరకు కూడా వాటి మీద ఉండును. దేని మీద? ఒక దేశం మీద. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క కనులు ఆ ప్రాంతం మీద ఉంటే, దేవుని యొక్క కనుచూపు ఆ యొక్క కుటుంబం మీద పడితే, లేకుంటే ఆ మనిషి మీద పడితే అది చిగురుస్తుందే కానీ వాడిపోదు, వదిలిపోదు, పాడైపోదు. ఎందుకంటే ఆ కన్నులు యొక్క వెలుగు ఎలాంటిది? ఆశీర్వాద వచనములు. దేవుని స్తోత్రం. కనికర సంపన్నుడైన దేవుని యొక్క కనులు పడినప్పుడు మనము కనికరించబడతాము, ఆశీర్వదించబడతాము. అందుకని అంటున్నాడు, అది వరుస అది ఆ వరుస జాలం తాగును, ఆ దేశం ఆశీర్వదించబడును. ఎందుకంటే దేవుని యొక్క కనుదృష్టి సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ఆ దేశం అంతా కూడా సంచరిస్తున్నది అని అంటాడు పదమూడవ వచనంలో. కనుక మీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతోను పూర్ణ హృదయముతోను ఏంటి పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతోను ఆయనను ఆరాధించండి అంటాడు. ఆయన మాటలు నా మాటలు వినండి అన్నాడు. అప్పుడు మీ దేశంలో ఏ కరువు రాదు, మీ ప్రాంతంలో ఏ కరువు రాదు అని తొలకరి వర్షమును నేను కురిపిస్తాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది చాలా లోతైన మర్మం అండి. తొలకరి వర్షమును ఆ ప్రాంతంలో కురిపిస్తాను అన్నాడు. ఈరోజు మనం చూస్తున్నాం వర్షాలు, ఇలాంటి వర్షం కాదు. అంటే ఆశీర్వాదం అనే వర్షం అంట ఆ ప్రాంతవాసులందరి మీద పడుతుంది. అదే జరిగింది ఇశ్రాయేలు ప్రజల మీద. గమనించుకోండి, ఐ ఐగుప్తు దేశంలో వారు ఉన్నప్పుడు కఠినమైన నిర్ణయాల్లో వారు జీవిస్తున్నప్పుడు, కఠినమైన జీవితాలను వారు అనుభవిస్తున్నప్పుడు, కఠినమైన కట్టడాల్లో వారు ఉన్నప్పుడు దేవుని యొక్క కను దృష్టి ఆ ప్రజల మీద పడ్డది. అది దానికి అర్థం. ఎప్పుడైతే కను దృష్టి పడ్డదో ఏమైంది? అది దాటించాడు దేవుడు కష్టాల నుంచి. ఓ క్రైస్తవుడా, ఈరోజు నిన్ను నన్ను మనందరిని కూడా ఆయన తప్పించి గొప్ప చేయడం కోసం ఆయన తాపత్రయం పడుతున్నాడు. అయితే ఎంతమంది ఆయన మాటకు విలువ ఇస్తున్నారు? అందుకన్నాడు, మీ పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవాను సేవించండి, ఆరాధించండి, ఆయనను ఆయన యొక్క మాటకు గౌరవించండి, ఆయన మాటకు లోబడండి అని మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజల నుంచి నేటి వరకు చెబుతూనే ఉన్నాడు. ఈ మధ్యకాలంలోనండి చాలామంది ఒక విచిత్రమైన మాట చెప్పుకుంటుంటారు. కొత్త బోధకులు వచ్చారండి కనుక బోధ ఏమైంది, దారి మళ్ళిస్తున్నారండి, కనుక విశ్వాసం కూడా వాళ్ళతో కలిసి డ్యాన్సులు వేస్తున్నారండి అని చెప్పుకొని బాధపడుతున్నారు చాలామంది. బాధపడవలసిన పని లేదు ఓ క్రైస్తవుడా, ముఖ్యంగా ఒక సేవకులారా బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే క్రీస్తు నోటి నుంచి ఏ మాట అయితే వస్తుందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అందుకు ఆయనకు వందనాలు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనకు మనము ఏం చేయాలి? వందనాలు చెప్పాలి.
మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ఆయన చెప్పిన మాట, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో చెప్పిన మాట, మార్కు సువార్తలో చెప్పిన మాట, అపొస్తలుడు అపొస్తలుడైన పౌలు గారు చెప్పిన మాట ఇప్పుడు జరుగుతుంది. ఏంటి? అబద్ధపు ప్రవక్తలు వస్తున్నారు, జాగ్రత్త అని చెప్పాడు. నేనే క్రీస్తు అని చెప్పు దినములు వస్తున్నవి అని చెప్పాడు. వచ్చేసాయి ఇప్పుడు. కనుక మనం బాధపడమని పని లేదు. నీ పని నువ్వు చేయు సంతోషంగా. దేవుడు నీకు ఏదైతే బయటపరిచాడో ఆ మాటను ప్రజలకు తెలియచేయి. యెహెజ్కేలు అంటాడు, యెహెజ్కేలు నా ప్రజలు పాడైపోరయ్యా, ఇశ్రాయేలు ప్రజలు. ఇదిగో నేను ఏ మాట అయితే చెప్పమంటున్నానో వెళ్ళి ఆ గవిని వద్ద నిలబడి వాళ్ళకి ప్రకటన చేయన్నాడు. చేశారు ఆనాటి ప్రవక్తలు. ఈరోజు మనం చేయవలసిన పని కూడా అంతే. బాధపడ పని లేదు, సంతోషించండి. దేవుడి యొక్క క్రీస్తు క్రీస్తు నోట్లోంచి వచ్చిన మాట నెరవేర్చబడుతున్నందుకు. కానీ ఇది పెద్దలు అంటారు చూడు, కలకాలం అంట అబద్ధము దాగదు, దొంగతనము దాగదు, మరొకటి దాగదు. ఇది కూడా అంతే. ఇలాంటి అబద్ధపు ప్రవక్తలు చెప్పేవాళ్ళు, వాక్యం చెప్పేవారు, సంఘాన్ని కవ్వించి నవ్వించి ఆడించేవారు కలకాలం ఉండరు. దేవుడు చూసుకుంటాడు వారిని. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో వచ్చింది ప్రియ సహోదరులారా, వాక్యం ఎవరికి అక్కర్లేదండి. వాక్యం చెప్పేవారు ఎంత హుందాగా ఉన్నారో అది కావాలి. అంటే సూట్ వేసుకోవాలి, బూట్ వేసుకోవాలి, వెనకాల లైటింగ్ ఉండాలి, ఆ పెద్ద సంఘం ఉండాలి, మంచి డెకరేషన్ ఉండాలి. ఏంటి వాళ్ళు ఏం పాడుతున్నారో వాళ్ళకి తెలియదు, కానీ తప్పలు కొట్టేవారు ఉండాలి, వాయించేవారు ఉండాలి. ఇదంతా ఉంటేనే వాక్యం. దీనికి అలవాటు అలవాటు పడిపోవడం కాదు, అలవాటు చేశారు కొంతమంది అబద్ధపు బోధకులు. జాగ్రత్త. ప్రభు అది యేసుక్రీస్తు బోధించేటప్పుడు మరి ఎన్ని వాయిద్యాలు ఉన్నాయో, లేకుంటే మరి ఆయన ఎన్నిసార్లు డ్రెస్సులు మార్చాడో, లేదంటే ఎంత డెకరేషన్ చేశారో కదా. అది కాదు కావాల్సింది. ఆత్మపూర్వంగా దేవుడిచ్చే మాటలు మనం చెప్తున్నప్పుడు ఒకరి మాట నువ్వు లెక్క చేయవద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ నోటిలోంచి దేవుడు ఏదైతే పలికిస్తున్నాడో ఆమేన్ అనువాడు ఆయనే, అంతే. కానీ అబద్ధపు బోధ చెప్పకండి దయచేసి. అబద్ధపు బోధలకు వారిని నడిపించకండి దయచేసి. యోహాను పత్రికలు అంటాడు తొమ్మిదవ వచనంలో, మొదటి మూడో మూడో యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో అంట తొమ్మిదవ వచనం అంటాడు, అట్టి బోధను ఎవరైనా తేకుండా వచ్చిన వేళ వారికి శుభమని చెప్పొద్దంటాడు. ఏంటి? అట్టి బోధను, క్రీస్తు బోధను చెప్పకుండా అబద్ధపు బోధన చెప్పేవారు నీ ఇంటికి వస్తే వారికి welcome, praise Lord brother, praise Lord sister అని చెప్పి కూర్చోబెట్టావంటే వారు చేసిన పాపపు పనుల్లో నీవు కూడా ఉంటావు, జాగ్రత్త అన్నాడు. ప్రియ సంగమా, ఈరోజు ఎవరేమనుకున్నా నీకు don't care. దేవుడి యొక్క మాటను ఉన్నది ఉన్నట్టుగా బోధించండి. పర్వాలేదు, నీవు చెప్ నీ నోట్లో నుంచి వచ్చే మాట ఒక్కరికన్నా పర్వాలేదు, పది మంది వినవక వినవలసిన పని లేదు, పది మంది మారవలసిన పని లేదు. ఒక్కరి వారినా పరలోక రాజ్యంలో దూతలు నాట్యం చేస్తాయి. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీ దేవుడైన యెహోవాను హృదయపూర్వకంగా నీవు సేవించిన యెడల ఇదిగో తొ తొలకరి వర్షమును కురిపించి మీ దేశములో ఉన్న పంటలను పండించి మీకు మీ బిడ్డలకు కరువు రాకుండా, ఎలాంటి అనారోగ్యం రాకుండా, ఎలాంటి ఇరుకు ఇబ్బందులు రాకుండా మిమ్మల్ని నేను కాపాడుతాను. నేనే నేనే దేవుడని యెహోవాను, నేనే మిమ్మల్ని రక్షించేవాడను అని ఈ యొక్క పద్న పదకొండు అధ్యాయంలో దేవుడు మాట్లాడిన మాట మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం పై రూపము మానవుడు చూస్తారు కానీ దేవుడు కావాల్సింది లోపల ఉన్న హృదయం కావాలి. పాటలు పాడేస్తాం కదా, ఏమన్నా ఏమన్నా ప్రభువా నా హృదయం నీకు ఇచ్చేస్తున్నాను. ఎక్కడిస్తున్నావు? నీ హృదయం అంతా కూడా సంసారం అనే బాధ్యతలోను, భర్త లేక భార్య అనే బాధ్యతతో, లేక పిల్లలనే బాధ్యతతో, నీ నీ యొక్క కుటుంబం అనే బాధ్యతతో, నీ యొక్క సమస్యలనే బాధ్యత నిండిపోయింది. దేవుడికి చోటేది? అందుకే అందుకే వాక్యం నీతో మాట్లాడుతుంది. ఒక్క క్షణమైన ఒక్క క్షణమైన దేవుని యొక్క కన్ను దృష్టికి నీవు దగ్గరగా ఉంటే, ఆయన కన్ను దృష్టి నీ మీద పడాలి అనుకుంటే పూర్ణ హృదయంతో ఆయన సేవించండి. పై రూపం చూడకండి ప్రియ సహోదరి సహోదరులారా, ఓ క్రైస్తవులారా. పై రూపం చూసారా మీరు మోసపోతారు. పై రూపాన్ని మీరు తలంచుకున్నారా మీరు నష్టపోతారు. ఏంటి నష్టం? పరలోక రాజ్యానికి దేవుడు చేరనివ్వడు. ఉన్నది ఉన్నట్టుగా వాక్యం నేర్చుకోండి, వినండి, అనేకులకు చెప్పండి. పది మందిని మాత్రం అంతే ప్రభు చెప్పలేదు. ఒక్క గొర్రె తప్పిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. తొంభై తొమ్మిది గొర్రెలు ఉండేటప్పుడు పోతే పని ఒక గొర్రెని విడిచిపెట్టాడా క్రీస్తు? విడిచిపెట్టలే. ఎందుకంటే తొంభై తొమ్మిది గొర్రెలు కూడా ఒక కట్టడంలో ఉన్నాయి, ఒక నిబంధనలో ఉన్నాయి, ఒక ఒక చోట ఉన్నాయి, కలసిమెలసి. ఈ ఒక్క గొర్రె మాత్రం దారి తప్పిపోయింది. ఆ దారి తప్పిపోయిన గొర్రెను క్రీస్తు ఎదుకున్నట్లే, ఓ క్రైస్తవుడా, ఓ బోధకులారా, బోధకురాలారా, ఒక్క మనిషినైనా మీరు రక్షించండి. నీ సువార్త జీవితంలో, నీ సేవ జీవితంలో దేవుడు మెచ్చుకుంటాడు. అందుకని నన్ను పూర్ణ హృదయంతో ఎవరైతే నన్ను సేవిస్తారో వారి ప్రాంతాలను, వారి యొక్క రాష్ట్ర దేశాలను, వారి కుటుంబాలను, ఆ వ్యక్తిని నా కను దృష్టిలో ఉంచుకుంటాను అంటున్నాడు. జ్ఞాపకం చేసుకోండి ప్రియ సహోదరులారా, ఎందుకంటే దేవుని యొక్క వాక్కు చాలా విలువైనది. ఆ విలువైన వాక్యాన్ని మనము వృధా చేయొద్దు. పై హంగామా కోసం చూడొద్దు. మరలా చెప్తున్నాను, పై హంగామా కోసం చూసారా మోసపోతారు. ఈరోజు నూతనంగా దేవుని నీతో ఏం మాట్లాడుతున్నాడు వినండి, నేర్చుకోండి. అవును ప్రభా, ఇది ఇదిగో నాలో ఈ తప్పు ఉంది, నాలో తప్పుదం ఉంది కనుక నాయన దయచేసి నీ చిత్తమైతే ఈ పొరపాటు నా నుంచి దూరపరచు తండ్రి. ఎందుకంటే ఈ పొరపాటు ఉంటే నన్ను నీ దగ్గరికి చేరనివ్వదు కనుక ఈ పొరపాటుని నా నుంచి దూరపరిచి ఇదిగో నాకు ఒక గమ్యాన్ని, నాకు ఒక నూతన జీవితాన్ని, రేపటి దినాన నా ఆత్మకు సహాయాన్ని అందించు నాయనని ప్రార్థిస్తే సర్వాధికారి తండ్రి, క్షమాభిక్ష పెట్టిన తండ్రి, కనుదృష్టి చూ కను కనుచూపుతో మనల్ని ఆశీర్వదిస్తున్న తండ్రి ఖచ్చితంగా నీ మీద కూడా ఆశీర్వాదం అనే వరుస జలాన్ని కుమ్మరిస్తాడని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి, చెప్పబడిన వాక్యము అయ్యా ఇది నీది కనుక తండ్రి వాక్యంలో ఏమైనా పొరపాటు జరిగి ఉంటే క్షమించి, వినవారికి తండ్రి ఆలోచన కలిగించి, అయ్యా అనాలోచన కాకుండా మంచి ఆలోచనతో పూర్ణ హృదయంతో నిన్ను సేవించే భాగ్యం కలుగజేసి, నీవిచ్చే నిండు మెండిన ఆశీర్వాదంలో వారు, వారి ప్రాంతం వాసులు, వారి కుటుంబాలు, ఆ ఆ వ్యక్తులు పొందుకున్న లాభం నేను కృప చూపించి కనికరించమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.